ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత యుద్ధం కొనసాగుతుంది, అంతర్గత విభేదాలున్నాయి. పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రిది ఒక వర్గం అయిపోతే మంత్రులది ఇంకొక వర్గం అయితే ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలది పూర్తి స్థాయిలో కూడా మరో వర్గంగా మారిపోయిందని అనేక సందర్భాలలో చాలా క్లారిటీగా కూడా మనం చర్చించుకున్నాం. కానీ నిజానికి కూడా ఇదే తంతు భారీగా కొనసాగుతుంది అనేది వాస్తవమైన విషయం మరొకసారి కూడా బట్టబయలైన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీలో కోల్డ్ వార్ అనేది అత్యంత తారాస్థాయికి పోయిందనే విషయానికి సంబంధించి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్కు సంబంధించిన కోల్డ్ వార్ ఏ స్థాయిలో ఉందంటే కాంగ్రెస్లో ధిక్కార స్వరానికి సంబంధించి ఒకసారి మనం చూడొచ్చు. కొత్త పాత నేతల మధ్య విభేదాలు, సమన్వయ లోపనమే కారణమా, ప్రోటోకాల్ విషయంలోనూ రచ్చ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. చాలా సందర్భాలలో నేను చెప్పిన విషయం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏది రెండు రకాలుగా విడిపోయింది, పూర్తి స్థాయిలో కొత్త పాత అంటూ కూడా పూర్తి స్థాయిలో ఉంది అంటూ కూడా నేను అనేక సందర్భాలలో కూడా చెప్పాను. మొట్టమొదటిది ఏంటి అంటే పాత కాంగ్రెస్, ఇది కేవలం జెండా పట్టుకొని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం మాత్రమే పనిచేస్తారు. వీళ్ళు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు, దాంతోపాటు వీళ్ళ లక్ష్యం ఓన్లీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంచడం మాత్రమే. దాంతోపాటు వలసవాద నేతలు, ఈ వలసవాద నేతలు కేవలం దేనికోసం అంటే ఇది వలసవాద కాంగ్రెస్, ఇది కేవలం ఆ సీట్ల కోసం లేదా ఎమ్మెల్యే టికెట్ల కోసం, ఎమ్మెల్సీల కోసం, ఎంపీల కోసం లేదా కార్పొరేషన్ శక్తుల కోసం, కార్పొరేషన్ చైర్మన్ల కోసం లేదా కాంట్రాక్ట్ల కోసం మాత్రమే ఇది అధికారంలో ఉన్న పార్టీ వైపు అడుగు వేస్తారు. వీళ్ళు వలసవాద నేతలు అంటూ కూడా చర్చించుకునే ప్రయత్నం చేసినాం. దాంతోపాటు మూడో విషయం ఏంటంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ పాత కొత్త అంటే రెండు వర్గాలకు సంబంధించి, ఈ కొత్త వర్గానికి సంబంధించి పాత వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భారీగా పంచాయతీ అయితే మొదలైన పరిస్థితి అయితే చూసాం. ఇప్పటి వరకు చాలా సందర్భాలలో కూడా చాలా స్టేజీలలో నిన్నటికి నిన్న జీవన్ రెడ్డికి సంబంధించిన ఒక అంశాన్ని చూసాం. దాంతో అంతకుముందు చాలా సందర్భాలలో కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు ఏ స్థాయిలో ఉన్నా కూడా మనం చూసాం. ప్రోటోకాల్ విషయంలోనైతేనేం, స్టేజ్ మీద కూర్చోవడం అయితేనేం, దాంతో పాటుగా మంత్రులకు ఎమ్మెల్యేలకు విభేదాలు అయితేనేం, దాంతో పాటుగా పాత నేతలకు కొత్త నేతలకు మధ్య పూర్తి స్థాయిలో రచ్చ ఏ విధంగా మారిందో కూడా మనం చూసాం. సో మొత్తానికి ప్రోటోకాల్ విషయంలో ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో రచ్చ కొనసాగుతుంది అంటూ కూడా ఒక చర్చనీయాంశం తారా స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై పాత కాంగ్రెస్ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఏడాది గడుస్తున్న ఈ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో పార్టీలో అంతర్గత విభేదాలు బయటపడుతున్నాయి. ప్రధానంగా కొత్త పాత నేతల మధ్య సమన్వయ లోపమే దీనికి కారణమని తెలుస్తోంది. ఇతర పార్టీల నుండి వచ్చిన ఎమ్మెల్యేలు తమ సొంత వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారని, పాత కాంగ్రెస్ నాయకులను పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఎక్కడ చర్చించినా కూడా ఇదే అంశం కనబడుతుంది. ఎటువైపు చూసినా కూడా ఇదే నిర్లక్ష్యం, ఇదే ధోరణి అయితే కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పాటుగా ఏం చేయాలనో కూడా అర్థం కాని పరిస్థితులలో పాత కాంగ్రెస్ నేతలైతే ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఏంటి అంటే ఇక్కడ రెండు వర్గాల మధ్య పోరైతే కొనసాగుతుంది. దీనివల్ల పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలలో ఇరు వర్గాల మధ్య దూరం పెరుగుతుంది. నియోజకవర్గాల ఇన్ఛార్జీల నుంచి కార్యకర్తల వరకు కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించడంలో పార్టీ విఫలమైందనే విమర్శలు వస్తున్నాయి. ప్రోటోకాల్ విషయంలో కూడా గతంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తామని పిఏసి సమావేశంలో పార్టీ తీర్మానం చేసినా ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. దీనివల్ల నియోజకవర్గ నాయకులు, క్షేత్రస్థాయి కార్యకర్తలు తమ అసహనాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వ్యాఖ్యలు, బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి మధ్య ఘర్షణ, ఇటు గద్వాలలో సరిత తిరుపతయ్య, ఇక ఎమ్మెల్యేల మధ్య ప్రోటోకాల్ విషయంలో వాగ్వాదం, ఆ పటాన్ చెరువుకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీల మధ్య గొడవలు వంటి సంఘటనలు నేతల మధ్య విభేదాలను స్పష్టంగా కనిపించేలా చేస్తున్నాయి. ఇక వ్యతిరేకించిన కార్యకర్తలు ఇటు కడియం శ్రీహరి రాకని కానీ, దానం నాగేందర్ కానీ, తెల్లం వెంకట్రావు కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి కానీ, ఎం సంజయ్ కుమార్ కానీ, కాల యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మైపాల్ రెడ్డి, అరకెపూడి గాంధీలు బీఆర్ఎస్ బీఫామ్ పై గెలిచి కాంగ్రెస్ లో చేరారు. వీరి చేరిక సమయంలో పాత కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు వ్యతిరేకించారు. ఆ 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బంది పడ్డారని, ఆ సమయంలో వీరంతా కీలక పాత్ర పోషించారంటూ కూడా పలు సందర్భాలలో కూడా విమర్శించిన పరిస్థితి చూసాం. ఇక దాంతో పాటు ఇక్కడ మీరు చూడొచ్చు, తరచూ ఘర్షణలు, సమన్వయ లోపం వల్ల జగిత్యాల, బాన్సువాడ, గద్వాల, ఖైరతాబాద్, పటాన్ చెరువు, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాలలో తరచూ కూడా ఘర్షణలు చోటు చేసుకున్నాయి. దీనివల్ల పార్టీ కార్యకర్తలు ప్రభుత్వ పథకాలు ఆశించిన స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదు. ఈ పరిణామాలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయని గాంధీ భవన్లో కూడా పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడే కాదు, చాలా సందర్భాలలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఏంటి అంటే వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికార పార్టీగా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీ మారిలో 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ చేతిలో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు అనేది వాస్తవమైన విషయం. ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళంతా కూడా మరొకసారి తమ వర్గాన్నే పెంచి పోషించుకునే ప్రయత్నం, తమ వర్గానికి మాత్రమే పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి సందర్భాలలో ప్రతి చోట కూడా అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ చాలా సందర్భాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలక కార్యకర్తలు కూడా ఆవేదన వ్యక్తం చేసిన ఆ తరుణం మనం చూసాం. ఇక ఇప్పటి వరకు పూర్తిగా మనం చూడాల్సింది ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఘర్షణ వల్ల పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాల విషయంలోనైతేనే, లేదా ప్రభుత్వం ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసి ఆ కార్యక్రమానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏదైనా అమలు చేసిన, అంటే ఇందిరమ్మ ఇల్లులు కానీ, రేషన్ కార్డు కానీ, లేదా ఇతరత్ర ఏ పథకాలలో విషయంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ చర్చ ఒకటే కొనసాగుతుంది. నా వర్గానికే ఇస్తా, నా వాళ్ళకే ఇస్తా, నా కోసం పనిచేస్తున్న వాడికే ఇస్తా అంటూ ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరి ఈ విధంగానే కొనసాగితే మేము చాలా సంవత్సరాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాం. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా కూడా ఆ చెమటోర్చిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు రాకతోనే మరొకసారి మీ ఇబ్బందులు పడవలసి వస్తుంది. 10 సంవత్సరాలలో పూర్తి స్థాయిలో కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ కానీ, కేసుల విషయంలో కానీ, దాడుల విషయంలో కానీ రకరకాలుగా ఇబ్బందులు పడ్డాం. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని ఎవ్వరూ కూడా స్వాగతించిన పరిస్థితి లేదు. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వైరల్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ప్రధానంగా కూడా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సంబంధించి బాహాటంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఇక మీ రాజ్యం మీరు నడుపుకోర్రి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. అదేవిధంగా గాంధీ భవన్కు సంబంధించిన ప్రెస్ మీట్లో కూడా ఒక సంచలనమైన వ్యాఖ్య చేశాను. సంజయ్ కుమార్ ఎవరో ఏ పార్టీ నాకైతే తెలియదు, స్పీకర్కు సంబంధించి అడిగి తెలుసుకోండి అంటూ కూడా సంజయ్కి సంబంధించి చేసిన అంశాన్ని కూడా మనం చూసాం. సో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అసంతృప్తి సెగలు భారీ స్థాయిలో ఉండడంతో రెండు వర్గాల ఘర్షణ వల్ల ఇక్కడ అన్యం పుణ్యం ఎరగని పేద మధ్యతరగతి కుటుంబాలు, ఆ పార్టీ పట్ల ఇష్టం ఉన్న వ్యక్తులు మాత్రమే బలైతున్నారు తప్ప నాయకులు మంచిగానే ఉంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలతో సఖ్యతనే ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జంప్ అయి వాళ్ళు సఖ్యతగానే ఉన్నారు. కానీ కార్యకర్తలు మాత్రం మనోధైర్యం దెబ్బతింటుంది. కార్యకర్తల విషయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా రకాలుగా అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నాం, ఒక నిస్సాయ స్థితిలో ఉన్నామంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న కార్యకర్తలు కూడా చాలా సందర్భాలలో ఎక్కడికక్కడ మీకు కనబడుతున్నారు. సో ఈ రాకను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ విధంగానే చేస్తే ఇక కాంగ్రెస్ పార్టీ మనుగడ కష్టమే అంటున్నారు కార్యకర్తలు. ఎందుకంటే మేము పార్టీ కోసం కష్టపడ్డ తర్వాత ఇతర పార్టీల నుండి వచ్చిన నేతలైనా, లేదా వారికి పెద్దపీట వేయడమైనా, ప్రోటోకాల్ విషయంలోనైనా, లేదా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఎంపీలకు మధ్య వాగ్వివాదమైనా, మంత్రులు ఎమ్మెల్యేల వర్షనైనా, ముఖ్యమంత్రి మంత్రుల వర్షనైనా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో అంతా నా ఇష్టం, అంతా నేనే అనే పరిస్థితి ఇక్కడ చోటు చేసుకుంది. సో మొత్తానికి మాత్రం కొత్త పాత నేతల మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉండడంతో నియోజకవర్గాలలో పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి కుంటుపడడంతో పాటు కనీసం అందించాల్సిన సంక్షేమ పథకాలు కానీ, అంతకుముందు వస్తున్న పథకాలు కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో ఘర్షణ వాతావరణం చోటు చేసుకొని అనేక గ్రామాలలో కూడా కార్యకర్తల మీద కేసులు ఎఫ్ఐఆర్లు అవుతున్న పరిస్థితి కనబడుతుంది, దాడులు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి గతంలో జీవన్ రెడ్డికి సంబంధించిన కుడి భుజాన్ని కూడా ప్రాణం కోల్పోయిన పరిస్థితి మనం చూస్తాం. సో ఏ విధంగా జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ధిక్కార స్వరం అనేది తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మరి ఇంకనైనా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తుందా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాని